కూల్చివేతల కోసం పట్టు. ఆ నలుగురు అధికార పార్టీ ఎమ్మెల్యేల న్యాయ పోరాటం హస్తం పార్టీలోనే కాదు, తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారింది. ప్రభుత్వ భూమిని కాపాడాలంటూ అధికార పార్టీ ఎమ్మెల్యేలే హైకోర్టు మెట్లెక్కడం ఇంట్రెస్టింగ్ గా మారింది. పైకి ఆక్రమణల మీదే వాళ్ళ ఆక్రోశమైన టార్గెట్ మాత్రం వేరేనట. ఓ మంత్రితో పాటు మరో ముఖ్య నేతను ఇరకాటంలో పెట్టేందుకే మరో మంత్రి స్కెచ్ వేశారన్న టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరు? వారి వెనుక ఉండి చక్రం తిప్పుతున్నదెవరు?
తెలంగాణలో అధికార పార్టీ ఎమ్మెల్యేల వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రభుత్వ తీరుపై హైకోర్టు తలుపు తట్టడం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ భూమిని ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించారంటూ కోర్టులో పిల్వేశారు నలుగురు అధికార పార్టీ శాసనసభ్యులు. గత ప్రభుత్వం సదరు ప్రైవేట్ కంపెనీకి ఎన్ఓసీ ఇచ్చిందట. దాన్ని రద్దు చేసి ఆక్రమణలు కూల్చివేయాలన్నది ఎమ్మెల్యేల డిమాండ్ అట.
ఇంతవరకు కరెక్టే కావచ్చు, కానీ కోర్టు మెట్లు ఎందుకు ఎక్కారు? పురపాలక శాఖ మంత్రిగా కూడా ఉన్న సీఎం దృష్టికి తీసుకెళ్లి ఆక్రమణ కథేంటో తేల్చొచ్చు కదా అంటే ఎమ్మెల్యేలు చెప్పే సమాధానం గత ప్రభుత్వం నిర్ణయం కాబట్టి పిటిషన్ వేశామని చెప్పుకొస్తున్నారు. గత ప్రభుత్వ నిర్ణయం అయితే సీఎం దృష్టికి తీసుకెళ్తే సమీక్షించి పరీక్షించలేరా అంటే నో కామెంట్ అంటున్నారట ఆ నలుగురు ఎమ్మెల్యేలు.
హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గరలో ఖాజాగూడలో ప్రభుత్వానికి చెందిన భూమిని ఓ ప్రైవేట్ రియల్ ఎస్టేట్ కంపెనీ ఆక్రమించి పెద్ద పెద్ద భవంతులు నిర్మిస్తోందంటూ కోర్టులో పిల్వేశారు హస్తం పార్టీ ఎమ్మెల్యేలు. కోర్టు మెట్లెక్కిన ఎమ్మెల్యేల్లో Jadcherla MLA Anirudh Reddy, Mahabubnagar MLA NM Srinivas Reddy, Nagar Kurnool MLA Kuchukulla Rajesh Reddy, Mahabubabad MLA Murali నాయకులు ఉన్నారు. వీరెవరూ నగరానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు కాదు. అయితే ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కోర్టు మెట్లు ఎక్కడంపై పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారింది. ఏ ఇద్దరు నేతలు కలిసినా అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకిలా చేశారంటూ ఆరా తీస్తున్నారు. పవర్లో ఉన్న ఎమ్మెల్యేలు కాబట్టి సమస్యను సీఎం దృష్టికి నేరుగా తీసుకెళ్లి పరిష్కరించుకోవచ్చు. అయినా వీరెందుకు ఇలా కోర్టు మెట్లు ఎక్కారనేది డిస్కషన్ పాయింట్ గా మారింది. అయితే దీని వెనుక కాంగ్రెస్ గ్రూప్ పాలిటిక్స్ ఉన్నాయనే చర్చ జోరుగా సాగుతోంది.
ఎమ్మెల్యేలు కోర్టు తలుపు తట్టడం వెనుక ఒక మంత్రి హస్తం ఉందనే టాక్ జోరుగా వినిపిస్తోంది. సదరు మంత్రికి అత్యంత సన్నిహితంగా ఉండే ఎమ్మెల్యేనే ఈ మంత్రాంగం నడుపుతున్నారట. ఈ వ్యవహారంలో రెవెన్యూ శాఖ పర్యవేక్షిస్తున్న పొంగులేటితో పాటు మున్సిపల్ శాఖను పర్యవేక్షిస్తున్న సీఎంను టార్గెట్ చేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ మధ్య కాస్త సైలెంట్ అయిన రేవంత్ కేబినెట్లోని సహచర మంత్రి ఈ ఇంట్రెస్టింగ్ కథ నడిపిస్తున్నారన్న చర్చ జోరుగా సాగుతోంది. అది ప్రభుత్వ భూమే కావచ్చు, ఆక్రమించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతుండొచ్చు. ఇవన్నీ సీఎంకు తెలియవా? తెలిసినా ఆయన పట్టించుకోవడం లేదా? అందుకే ఎమ్మెల్యేలు కోర్టుకెళ్లారా అంటే తెర వెనుక కథ వేరే ఉందన్న టాక్ వినిపిస్తోంది. ఈ వ్యవహారం ఇప్పటికే హైకోర్టులో ఉండడంతో ఎటువైపునకు దారి తీస్తుందనే ఉత్కంఠ నెలకొంది.